అందరికీ నమస్కారం. మారుతి వండర్స్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వీడియోలో ఖత్తర్లో మేము పెట్టినాం, గణపతి పెట్టినాం కదా, అక్కడ లడ్డు వేలం పాట, గణేష్ నిమజ్జనం ఎలా జరిగింది ఏంది చూసేయండి, స్కిప్ చేయకుండా. ఇది ఇట్లా గణపతి పూజ జరుపుతున్నాము. ఇంకా అన్నదానం అంతా అయిపోయింది, ప్రసాదం చేసేసి ఇంకా లడ్డు వేలం పాట వేస్తాం. తర్వాత పూజ తర్వాత లడ్డు వేలం పాట ఎంత జరిగింది ఏంటి ఏమున్నది అది చూసేయండి, స్కిప్ చేయకండి. మన ఛానల్ కొత్త విషయం అంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి. ఇదంతా మా టీము అంతా నిజామాబాద్ డిస్టిక్, ఒక పిల్లడు కరీంనగర్, ఇంకా యూపీ వాళ్ళు బాగున్నారు, యూపీ ఉంటారు. ఇంకా చూడు ఎట్లున్నది అని స్కిప్ చేయకండి. ఇలా జరుపుకున్నాం. అయితే ఎక్కడ నిమజ్జనం చేసినా అది కూడా వెళ్తాము, అది చూస్తూ ఉండుర్రి ఎక్కడ నిమజ్జనం చేసినాం ఎట్లా ఉన్నది ఏంది అనేది స్కిప్ చేయకుండా చూడుర్రి. ఇంకా పూజ జరుగుతున్నది. ఇంకా అందరు పూజలో ఉంటే నేను నా వీడియో తీసుకుంటా, నేను కూర్చున్నా, నిలబడి అంతా వీడియో తీసుకుంటా కూర్చున్నా. ఇది మా ప్రపంచం గల్ఫ్లో. కానీ ప్రతి సంవత్సరం ఇట్లా గణపతి పెడతాం తప్పకుండా. ఇది గణపతి పెట్టిన రోజు నుంచి ఇప్పటి వరకు దీపం వెలుగుతూనే ఉన్నది. అట్టడ అడ్డం పెట్టాం, ఇంకా హారతి ఇస్తున్నారు. హారతి ఇచ్చే ముందు హారతి పాట పెట్టాము, ఇక్కడ పెట్టినాం. కానీ దానికి కాపీరైట్ వస్తుందని ఇంకా సైలెంట్ చేసిన అంతా అందరు చప్పట్లు కొడుతూ హారతి ఇస్తున్నారు. రామా నేనైతే వీడియో తీసుకుంటూ వస్తున్నా. ఇదంతా టీము అంతా యూపీ వాళ్ళు అందరు ఉన్నారు, అందరు వస్తారు. ఎట్లున్నది ఏంది మా జర్నీ ఎట్లున్నది ఎట్లా పోయినాం స్కిప్ చేయకుండా చూడు, ఒక 5 నిమిషాలు ఓపిక కాబట్టి అంతే. ఇంకా చిన్న వీడియో. ఇంకా ఎక్కువగా మాతో ఉన్నది ముస్లిమ్సే బాగుంటారు ఆ క్యాంపులో. కొందరు అన్నదానం పెట్టినా కానీ ఇక్కడ అన్నదానం రోజు కొందరు వచ్చి తిన్నారు, భోజనం కూడా చేసారు వాళ్ళు. కొందరు బాగుంటారు మాతోని. మళ్ళీ యూపీ వాళ్ళైతే హిందువులు ఉన్నారు, వాళ్ళందరూ మాతో ఉన్నారు. ఇంకా ఈ లడ్డూలు ఎట్లా ఉన్నాయి ఏంది ఏమేం చేసినాం స్కిప్ చేయకుండా చూడు. లాస్ట్ ఒక 6 నిమిషాలు ఉన్న వీడియో ఓపికతో చూడుర్రి ఎట్లా ఉన్నది అనేది, స్కిప్ చేయకండి. ఇంకా పూజ జరుగుతూనే ఉన్నది, లాస్ట్ హారతి ఇస్తున్నారు. కాకపోతే అక్కడ హారతి పాటలు అన్నిటికీ కాపీరైట్ వస్తుందని ఇంకా ఏం పెట్టకుండా సౌండ్ ఏం చేయలే, సైలెంట్ పెట్టేసి ఇంకా దాని తర్వాత వాయిస్ ఇస్తున్నా. అయితే నిమజ్జనము ఆదివారం రోజు జరిపినాం, ఆదివారం నాడు. ఇంకా సోమవారం ఏడు చేసి ఇంకా మంగళవారం పొద్దున మీ ముందుకు వస్తున్నది అది వీడియో. ఇక్కడ ఎన్ని పూజలు ఎన్ని చేసినా కానీ ఇంటికాడ ఫ్యామిలీతో ఉన్నంత సంతోషం అయితే అనిపించేది. ఏదో ఇట్లా ఉన్నాము అందరితో ఫ్రెండ్స్ లాగా అంత ఒక ఫ్యామిలీలాగా కలిసి ఉంటాం అందరికీ. ఇట్లా పండగలకి ఏమన్నా ఇక్కడ అందరం కలిసి వండుకొని తినడం చేయడం అన్నీ మంచిగా ఉంటాయి, అంత హ్యాపీగా ఉంటాం. కాకపోతే ఇట్లా పండగలప్పుడు మాత్రం ఫ్యామిలీతో ఉంటే అదో థ్రిల్ వేరు కదా, ఎంతైనా దానికి అంటది. ఇదంతా మా టీము అంతా యూపీ వాళ్ళు, వీళ్ళు యూపీ అంత హిందువులే, ముస్లిమ్స్ అయితే ఎవరు లేరు ఇక్కడ.
భోజనం చేసినప్పుడు కొందరు వచ్చి తినిపోయారు. అంత యూపీ వాళ్ళు హిందువులు, మా నిజామాబాద్ టీము ఇట్లా ఉన్నది. ఇంకా డీజే పెట్టుకొని హారతి పాటలు అటు పెట్టి నడిపిస్తుంటాము. ఇంకా అక్కడ సైలెంట్ చేసేసి నేను వాయిస్ ఇస్తున్న తర్వాత ఇంకా పూజ అయిపోయింది. ఇంకా అన్న ఇది పులిహోర ప్రసాదం చేసినాము. పులిహోర ప్రసాదం చేసేసి అందరికి ఇచ్చేసి కంటిన్యూ వస్తూ ఉంటుంది చూడుర్రి. ఇక్కడ గణపతి చేతిలో ఒక చిన్న లడ్డు ఉన్నది, ఒక 100 గ్రాముల వరకు ఉంటుంది ఒక చిన్న లడ్డు. ఇంకొకటి పెద్ద లడ్డు. ఇగో ఇక్కడ కొబ్బరి చిప్పలో పైన ఎత్తుకున్నాడు, లడ్డు చిన్నగా కనబడుతున్నది. అది వేలంపాట చేసింది. వేలంపాట ఎట్లా అంటే ఇక ఖత్తర్ రియాల్లో 60 రియాలకు వేలంపాట తీసుకున్నాడు ఆయన. 60 రియాలు అంటే ఇండియా మనీలో 1350 రూపాయలు. ఆ 100 గ్రాముల వరకు ఉంటుంది లడ్డు అంతే. దాని తర్వాత ఇది ఒకటి పెద్ద లడ్డు ఉంటుంది. ఈ పెద్ద లడ్డు 5 kg. ఇది ఏం చేసినామంటే అలా వేలం పట్టలేదు, ఇంకా దీన్నే అంత ప్రసాదం పనిచేసినాం అందరికీ. ఇక్కడ మాతో ఉండే వాళ్ళందరికీ అందరికి ప్రసాదం చేసి పంచేసినాం. ఇంకా గణపతి లేపేసిర్రు, ఇంకా ఎత్తుకొని బయటకు వస్తున్నాడు. ఇక ఇంకా ఇప్పుడు బస్సులో వెళ్ళిపోతాం. ఇంకా వెళ్ళిన తర్వాత మేము ఇక్కడ వెళ్ళింది ఏంటంటే ఇక్కడ సముద్రంకి వెళ్ళినాం. సముద్రం దగ్గర వెళ్ళి సముద్రం ఇక బస్సులో కూర్చున్నాం. ఇంకా గణపతి పెట్టుకొని సముద్రానికి వెళ్ళేసి ఒక 60 కిలోమీటర్ దూరంలో సముద్రం ఉంటుంది. ఇది వెళ్ళింది. ఆ సముద్రంకి వెళ్ళిన తర్వాత నేను ఇక్కడ దిగిన ఫోటో గణపతి పెట్టుకొని అందరం గణపతి పట్టుకొని అందరం దిగేసినాం ఫోటో. మనిషికి ఒకటి మనిషికి ఒకటి అందరం దిగినాం. ఇదంతా యూపీ టీము, మేము అందరం ఉన్నాం. ఎట్లా ఉన్నది మరి గణపతి? ఇంకా నిమజ్జనం అయిపోతుంది ఈరోజు అంటే అదే జరిగిపోయింది నిమజ్జనం. ఇట్లా మొత్తానికి అయితే వినాయక చవితి పండుగ ఇట్లా జరుపుకున్నాం. ఎట్లా ఏంది కామెంట్ చేయండి. మన ఛానల్ కొత్త వచ్చి ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టేయండి. అంటే 100 గ్రాముల లడ్డు గణపతి చేతిలో ఉన్నది వేలం పాట 1350 ఇండియా మనీలో తీసుకున్నాడు. 5 కేజీల లడ్డు ఏంటంటే ఇక్కడ మాతో ఉండే వాళ్ళకు, మా కంపెనీ వాళ్ళకి అందరికీ ప్రసాదంగా చేసేసి అందరికి పంచేసినాం అన్నట్టు. ఇట్లా జరుపుకున్నాం పండగ. ఎట్లా ఉన్నది ఏంది కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టేయండి. వీడియో మొత్తం తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఇక సముద్రం వెళ్ళిన తర్వాత అందరూ ఒక్కొక్క ఫోటో దిగిర్రు. ఇక అన్ని ఫోటోలు పెడుతున్నా. ఇలా ఉంది మా గణపతి నిమజ్జనం. ఇట్లా చేసినాం. ఇదంతా మా టీం ఒక్కసారి దిగినాం. ఈ రెండు, ఒకటి తోడు గణపతి, ఒకటి ఈ గణపతి, రెండు గణపతుల మధ్య పట్టుకొని ఇద్దరు ఉన్నారు, వాళ్ళ మధ్య నేను ఉన్నా. ఇంకా ఈ సముద్రం దగ్గరే కాబట్టి ఇక్కడ వెళ్తురు లేదు. ఇంకా ఇక్కడ చివరిగా హారతి ఇచ్చేసి కొబ్బరి కొట్టేసిన తర్వాత వాళ్ళు సముద్రం లోపలికి తీసుకొని వెళ్ళిపోయారు. మేము బయటకి వీడియో తీసుకుంటూ వస్తున్నాం. ఇది వీడియో ఇట్లా జరిగింది మన నిమజ్జనం. ఎలా అనిపించింది ఏందని కామెంట్ చేయండి. మన ఛానల్ కొత్త వచ్చి ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టేయండి. వీడియో మొత్తం తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. పూర్తిగా ఓపికగా వీడియో చూసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.